ఒకరి రక్తదానం వల్ల ఆపద సమయాల్లో ముగ్గురి ప్రాణాలను నిలుపుతుందని, ఇలాంటి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం ఎంతో శుభ పరిణామమని వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్ వి మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన శనివారం స్థానికంగా కేఆర్పీ ఫౌండేషన్ నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని సందర్శించి మాట్లాడారు. పుట్టినరోజు వేడుకలో సరదాగా వేడుకలు చేసుకునేవారు ఉంటారు. కానీ ఇలా సామాజిక సేవా స్పృహతో రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి ప్రాణదాతలుగా ముందుండడం ఎంతో గొప్ప విషయమని ఆయన సూచించారు. వేసవిలో ఆపద సమయాల్లో కూడా రక్తదానం దొరకడం అరుదుగా ఉంటుందని, ఇలాంటి వేసవి సమయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఆపదలో ఉన్న వారికి అందచేయడం ఎంతో గర్వించదగ్గ విషయమని ఆయన కొనియాడారు. అలాగే ముందు ముందు పేదలకు కొంతైనా సేవ చేసి పది మందికి ఆదర్శంగా నిలవాలని ఆయన కోరారు.
నాకే తక్కువ అనేది కావాలంటే ఇంకా ఏడు వేల. అన్న, మొబైల్ కొంచెం వెనక్కి. నాకు వాట్సాప్ పెట్టినా తర్వాత అలా తీసుకున్నాడు.
కేఆర్పి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఏదైనా బర్త్డే అంటే పార్టీలు చేసుకోవడము, సెలబ్రేట్ చేసుకోవడము అనేటువంటి కాన్సెప్ట్ కాకుండా పది మందికి ఉపయోగపడేది. ముఖ్యంగా సమ్మర్ వచ్చేసరికి బ్లడ్ షార్టేజ్ ఎక్కువ ఉంటుంది. ఈ సమ్మర్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ద్వారా ఒక్కొక్కరి బ్లడ్తో ముగ్గురికి ప్రాణ ప్రాణదానం చేయొచ్చు. ఏదైనా యాక్సిడెంట్ అయినటువంటి వాళ్ళు కానీ, ఏదైనా డెలివరీకి వచ్చినటువంటి వాళ్ళకు చాలా ఉపయోగకరం. కాబట్టి ఈ పరిస్థితులలో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు కేఆర్పి ఫౌండేషన్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఇటువంటిది ఇంకా మీ ఫౌండేషన్లో ఉండేవారే అందరి బర్త్డేలకు ఇటువంటి కార్యక్రమాలు చేయాలని మీకు కూడా కోరుకుంటూ, కేఆర్పి ఫౌండేషన్ వాళ్ళు బ్లడ్ డొనేషనే కాకుండా ఏదైనా బీద వాళ్ళకు మంచి చేసే కార్యక్రమాలు, ఎక్కడైనా విద్యార్థిని విద్యార్థులకు, చదువు లేనివంటి వాళ్లకు, ఆర్పాన్లకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందరకు పోతున్నందుకు వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ I wish all the best, happy birthday.
Thank you sir. అందరికీ నమస్కారం అండి. కేఆర్పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి మన ఎస్వి మోహన్ సార్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా నా బర్త్డే సందర్భంగా మీరంతా మాకు సపోర్ట్ చేసి బ్లడ్ ఇవ్వడానికి రావడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే పార్టీల వల్ల మనం జల్సా చేస్తే ఒక రోజులో హ్యాపీలో పోతుందండి, కానీ బ్లడ్ ఇవ్వడం వల్ల ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. తలసేమియా చిన్నారులకు కూడా మనం బ్లడ్ ఇస్తే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటివి మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కేఆర్పి ఫౌండేషన్, హనివర్షారెడ్డి, రాజు, సురేష్.
ఓకే.
కొంచెం తగ్గి.
ఈరోజు హనీ ఈరోజు హనీ బర్త్డే కాబట్టి రక్తదానం శిబిరం పెట్టారు కేఆర్పి ఫౌండేషన్. ఇలాంటి మంచి మంచి పేరు తెచ్చుకొని హనీ ఇంకా కర్నూలులో మంచి పేరు గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. రాజకీయంలో చేసుకొని ఒకరికొకరు తిట్టుకోవడం కన్నా ఇలాంటి స్వచ్ఛమైన సేవా కార్యక్రమాలు చేసి ముందు రావడం, ఇలాంటి వాళ్ళని అభిమానించాల అభిమాని అభినందిస్తూ ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను కూడా రక్తదానం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.